హస్తం హవా డెబ్బై శాతం మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ ఆధిక్యానికి అవకాశం. ఏడు కార్పొరేషన్లలో ఐదు కాంగ్రెస్ ఖాతాలోకే. డెబ్బై శాతం మున్సిపాలిటీలు, డెబ్బై శాతం దాదాపు ఇంకా ఇక డెబ్బై శాతం అంటే గత గతంలోనేమో తొంభై ఐదు శాతం అట, కానీ అయితే ఇప్పుడు గతం ఇప్పుడు డెబ్బై ఐదు డెబ్బై శాతానికి మున్సిపాలిటీలో కాంగ్రెస్ ఆధిక్యానికి అవకాశం. ఏడు కార్పొరేషన్లో ఐదు కాంగ్రెస్ ఖాతాలోకి, అంటే ఏడు కార్పొరేషన్ మేయర్ పీఠాలల్లో ఐదు కాంగ్రెస్ కంట. చూడాలి, కరీంనగర్ నిజామాబాద్లో బీజేపీకి లభించనున్న మెజారిటీ లభిస్తుందా అంటే లభించదు. ఎందుకంటే ఒకప్పుడు లభించింది, జనాలు నమ్మిర్రు ఒకప్పుడు, వీళ్ళు ఏదో చేసినా కానీ సరే రెచ్చగొట్టిర్రు, విద్వేషాలు రకరకాలుగా ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిర్రు, కొన్నిటికి ఇక రకరకాలుగా ఆటలు ఆడిర్రు అనుకోరాదు ఎలక్షన్లలో. ఎలక్షన్ల సమయంలోనే బీజేపీ ఆటలు ఆడుతుంది అనే విషయం ప్రజలు గ్రహించిర్రు కాబట్టి ఇప్పుడు కరీంనగర్ నిజామాబాద్ కాదు ఎక్కడ కూడా రాదు. బీజేపీ కంచు కోటలు కూడా ఖచ్చితంగా మెజార్టీ తగ్గుతుంది, బీజేపీకి అవకాశాలు లేవు. ఇది వాస్తవం, ఇదే జరుగుతుంది. ఈ ఎన్నికల్లో కారు జోరు అంతంతే. ఉమ్మడి మెదక్లో మాత్రమే స్వల్ప ఆధిపత్యం. మెదక్లో అదే, మెదక్లో ఇష్టం వచ్చిన డబ్బులు పంచుకుంటూ మైనంపల్లి రోహిత్ వస్తే రోహిత్ మీది కూడా రాళ్ళు విసురుతున్నారట. అంటే ఆ రకంగా చేసి ఏమన్నంటేనేమో అధికారం అధికారం ఉందని దుర్వినియోగం చేస్తున్నారు, కక్ష సాధింపు చర్యలు అంటారని చెప్పేసి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమంటలేరు. వీళ్ళు ఏం చేసినా, ప్రతిపక్షాలు ఎంత ఎగిరినా ఏం చేసినా రేవంత్ రెడ్డి ఏమంటలేడు. ఏమంటలేడు అని చెప్పేసి ఇంకా అలుసుగా తీసుకొని ఇంకా ఎగిరెగిరి పడుతున్నారు. ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి, ఎందుకు తీసుకుంటలేదు ఏంది అర్థం కావట్లేదు. కేసీఆర్ ఇలాగ గజ్వేల్లోనూ కష్టమే, సిరిసిల్లలో ఎగరనున్న గులాబీ జెండా. ఇక సిరిసిల్లలో గులాబీ జెండా ఎగరనున్నదంటే ఇంకా ఇక సిరిసిల్లలో కూడా ఎగరకుంటే ఇక దానంత సిగ్గుదప్పిన శరీరం ఇంకోటి ఉండదు. సిరిసిల్లలో కూడా కర్మగాలి దాదాపు అటు ఇటు అన్నట్టు ఉన్నది. నెక్ టు నెక్ ఫైట్ నడిచింది సిరిసిల్లలో. ఒకవేళ కాంగ్రెస్ కూడా కైవసం చేసుకునే ఛాన్స్ ఎక్కువ ఉన్నది అక్కడ. ఇక సిరిసిల్ల కూడా గుంజేసుకున్నారు అనుకో, ఇక కేటీఆర్ ఏం చేయాలి, బకెట్లో నీళ్ళు పోసుకొని తలకాయ ముంచుకోవాలి అంటనే అటువంటి పరిస్థితి ఉన్నది. మున్సిపాలిటీలో అత్యధికంగా చౌటుప్పల్లో ninety one point nine percent, చౌటుప్పల్లో తొంభై ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి శాతం పోలింగ్ అయినాయి. కార్పొరేషన్లలో అత్యధికం నల్గొండలో డెబ్బై ఏడు పాయింట్ మూడు ఆరు శాతం ఓటు వేసిన ముప్పై ఎనిమిది లక్షల తొమ్మిది వేల నాలుగు వందల ఆరు మంది. మిర్యాలగూడలో బీఆర్ఎస్ ఏజెంట్లపై కాంగ్రెస్ దాడి, ఇద్దరి పరిస్థితి విషమం.
కానీ సరే, దాడులు అంటే ఇప్పుడు ఉత్తగానే ఎవరు పోయి దాడులు చేయరు. వాళ్ళు రెచ్చగొడతారు, వీళ్ళు రెచ్చిపోతారు, ఒకరి మీద ఒకరు దాడులు సహజం. గతంలో మరి బీఆర్ఎస్ చేసిన దాడులతో కంపేర్ చేసుకుంటే ఇది ఒక వన్ పర్సెంట్ కూడా కాదు. కానీ సరే, వీళ్ళు ఇచ్చింది. రంగారెడ్డి జిల్లా సీతారాంపేటలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ. గద్వాల, నిజామాబాద్, కామారెడ్డిలో దొంగ ఓట్ల కలకలం. ఐజాలో చేతి గుర్తుకు ఓటేయాలన్న అధికారి విధుల నుంచి తొలగింపు. పోలీసులపై దుర్భాషలాడారంటూ ఎంపీ అరవింద్పై కేసు నమోదు. రేపు ఓట్ల లెక్కింపు ఫలితాలు. అయితే కొన్ని కొన్ని నియోజకవర్గాలల్లో అభ్యర్థులు ఎట్లా ఉన్నారు అంటే, ఇక మాకు పట్టలేదు కానీ మా వానికి పెళ్లి చేయి అన్నట్టు ఉన్నారు. ఉదాహరణకు చౌటుప్పల్ మునుగోడు నియోజకవర్గం తీసుకుంటే చౌటుప్పల్ కావచ్చు, చండూరు రెండు మున్సిపాలిటీలల్లో ఏంటంటే అభ్యర్థులు ఎంత అంటే చండూరులో ఓకే పర్వాలేదు, చౌటుప్పల్ అయితే ఎంత సండి అంటే ఇక మాకేందిలే ఎమ్మెల్యే చూసుకుంటాడు, ఇక ఎమ్మెల్యేనే నిలబెట్టింది కదా ఆయనే చూసుకుంటాడు, మాకేం పట్టింది బాధ, ఓడినా గెలిచినా ఆయనకే సంబంధం అన్నట్టు ఉన్నారు చౌటుప్పల్ అభ్యర్థులు. అంటే ఎంత సండి అభ్యర్థులు అంటే అంత సండి అభ్యర్థులు. మేము తిరిగి వచ్చినాం కదా, తిరిగి వస్తే కనీసం బయట మరి ఏం జరుగుతున్నది ఏంది, ఇక రాజగోపాల్ రెడ్డే రావాలి, రాజగోపాల్ రెడ్డే ప్రచారం చేసుకోవాలి, ఆయనే నిలబడ్డట్టు అయిపోయింది అక్కడ. రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఒకసారి అభ్యర్థులను ఇంకొకసారి పిలిచి క్లాసు విక్తే జర చాలా మంచిది. ఎందుకంటే మేము అందరి అందరు అభ్యర్థుల దగ్గరికి పోయినాము, ప్రతి ఒక్కరిని ప్రజలను కలుసుకుంటూ వచ్చినాము, ఎట్లా నడుస్తున్నది ఏంది అంటే ఓన్లీ రాజగోపాల్ రెడ్డి పేరు చెప్తున్నారు, అభ్యర్థుల పేరు కూడా ఎవరు చెప్తలేరు. అటువంటి పరిస్థితి ఉన్నది. మహానగరం ఇక మూడు కార్పొరేషన్లు జిహెచ్ఎంసీ అండ్ సైబరాబాద్ మల్కాజిగిరి విభజిస్తూ సర్కార్ జీవో. మూడింటికి ప్రత్యేక అధికారిగా జయేష్ రంజన్, జిహెచ్ఎంసీ కమిషనర్గా కర్ణన్, సైబరాబాద్కు సృజన, మల్కాజిగిరికి వినయ్ కృష్ణారెడ్డి. కో అర్బన్ రీజియన్ వరకు వాటర్ బోర్డు మూడు రీజియన్ యూనిట్లు మూడు రీజనల్ యూనిట్లు పన్నెండు జోన్లు కార్పొరేషన్లకు అనుగుణంగా పునర్వ్యవస్థీకరణ. ఇక మహానగరం మూడుగా విభజ విభజిస్తున్నారు. ఒకటి మల్కాజిగిరి, ఒకటి సైబరాబాద్, ఒకటి హైదరాబాద్. ఎందుకంటే మొత్తం ఒకటే అయిపోయేసరికి పరిపాలన అనేది కొంచెం ఇబ్బందిగా మారింది. ఇక్కడ Malkajgiri separate, Cyberabad separate, Hyderabad separate అయ్యేసరికి పరిపాలన సౌలభ్యం చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి మూడుగా విభజించారు. ఆ లెక్క ప్రకారం ఇక మరి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఇక చూడాలి, మొదలయ్యింది.